బట్ టూ థౌజండ్ నైన్టీన్లో ఆయన యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత నేను అప్పుడు రాలేకపోయాను, ట్వీట్ పెట్టాను. బట్ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి అప్పటి నుంచి నా మనసులో ఉంది, అరే ఇలా మాట ఇచ్చాం కదా, ఖచ్చితంగా వచ్చి ఒకసారి నాకు కనపడాలని నా మనసులో ఉంది. అండ్ ఈసారి ఈ ఎలక్షన్లో ఆయన నించుంటున్నాను తెలిసింది వెంటనే నేనే ఫోన్ చేసి, బ్రదర్ చెప్పాను కదా ఇలాగా వస్తానని, నేను వద్దాం అనుకుంటున్నానని చెప్పాను, వచ్చాను. నేను మా వైఫ్ పర్సనల్గా వచ్చి ఆయన ఆయన ఊరు విజిట్ చేసి ఆయన ఇంటికి వెళ్ళి ఆయన్ని ఒక గుడ్ will gesture కింద ఆయన కలిసి బెస్ట్ విషెస్ చెప్పేసి వచ్చేసాను.
భవిష్యత్తులో అల్లు అర్జున్ రాజకీయాలు
<laughs> లేదు లేదు, thank you thank you thank you thank you అండి.
సార్ జర మా మెడిసిన్ కూడా పట్టండి.
మీ రోడ్లు వేసారు అసలు?
నేను వెళ్ళాలి ఈవినింగ్ వస్తాను.
ఇక మా ఈవినింగ్ ఇలా మెల్ల
ఈసారి కూడా మంచి మెసేజ్ ఉంది సార్. లాస్ట్ టైం లాగా లాస్ట్ టైం ఇచ్చారు. నేను మా- మీరు మాట్లాడాను చూస్తున్నాను. అభివృద్ధి ఏమీ లేకుండా.
అమ్మ ఫస్ట్ టైం.
ఓకే, అస్మాన్ ఫోన్ చేయకండి అబ్బా. ప్రారంభం చేసి ఫోన్ చేసుకోమని.
చూసావా?
అన్నా.
నా చిన్న వీడియో పెట్టి.
Okay okay.
మీరందరూ ఓట్లేరా?
మన గ్యాప్ ఉంటుంది అక్కడ.
మీ అందరితో ఇప్పించేస్తున్నా. మీరు.